నేను గత పది పదిహేను సంవత్సరాలుగా, అంటే యాభై సం యాభై రెండు సంవత్సరాలుగా నేను రాస్తూనే ఉన్నాను. బీసీల కొరకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ వీళ్ళ కొరకు రాస్తూ ఉన్నాను. బహుశా మీరందరూ చూసే ఉంటారు. అయితే గత పది పదిహేను సంవత్సరాలుగా మాత్రం రాజ్యాధికారం కోసం, బీసీ రాజ్యాధికారం లేకుంటే దళిత రాజ్యాధికారం కొరకని నిరంతరం రాస్తూనే ఉన్నాను, చెప్తూ చెప్పుకుంటూ వస్తున్నాను కూడా. ప్రాక్టికల్ రాజకీయాలలో కూడా దిగడానికి కూడా కొంచెం ప్రయత్నాలు అవి చేస్తున్నాము. నిజంగానే ఈ దేశంలో అందరికంటే అందరికంటే హీనమైన స్థితిలో ఉన్నవాళ్ళు ఎవరంటే నేను ఎస్సీలు అనుకునేది. చాలా వరకు మొదటి నుంచి ఎస్సీలు అనుకునేది. ఎస్సీల మీద చాలా నవలలు చాలా ఎక్కువ రాశాను, బీసీల కంటే కూడా ఎక్కువ రాశాను. కానీ మనం చూస్తున్న చూస్తున్నప్పుడు బీసీలే చాలా హీనమైన స్థితిలో ఉన్నారని నేను ఇప్పుడు అర్థమైంది, చాలా కాలం తర్వాత అర్థమైంది. ఎందుకంటే బీసీలకు మనకు రాజ్ రాజ్యాంగంలో ఎస్సీలకు ఉన్న హక్కులు కూడా లేవు, ఎస్సీలకు ఉన్న ఫెసిలిటీస్ కూడా మనకు లేవు. అంతే రిజర్వేషన్ల పేరు మీద మండల్ కమిషన్ వచ్చిన తర్వాత చాలా కాలం తర్వాత ఆయన రిజర్వేషన్లను కూడా అమలు చేసే అది ఇది కూడా లేదు. కనీసం కులగణన చేయమని అంటే కూడా కులగణన చేయడంలో తప్పే ఉంది, కులగణన చేయడంలో వీళ్ళకు వచ్చే నష్టమేముంది? నష్టం ఏముందంటే ఇంత ఉన్నారని తెలిసేది ఉంటే వాళ్ళకు ఆ నిష్పత్తిలో ఇవ్వాల్సి వస్తుందని. పోనీ మరి ఇదివరకు చేసిన లెక్కల ప్రకారమైనా ఇస్తున్నారా? ఇదివరకు చేసిన ఉన్న లెక్కల ప్రకారమైనా ఇస్తున్నారా అంటే ఇవ్వడం లేదు. కానీ మనం ఏం చేస్తున్నాము? దానికి ఏం చేస్తున్నాము? మనం కుల సంఘాలను పెట్టుకొని మిగతా సంఘాలను అని చెప్పేటట్టు ఇవన్నీ పెట్టుకొని వానికి ఇంటికి ఆ పొయ్యి అడుక్కుంటున్నాము అడుక్కుంటున్నాము మనం ప్రతిసారి మనం మనం మన నుంచి వస్తుంటుంది social justice, social justice, social justice అని. సోషల్ జస్టిస్ అంటే ఏంటిది? సామాజిక న్యాయం కావాలి. సామాజిక సామాజిక న్యాయం చేసేవాళ్ళు ఎవరు? సామాజిక న్యాయం చేసేవాళ్ళు ఎవరు? నువ్వే అధికారంలో ఉండు, మాకు న్యాయం చేయి, సామాజిక న్యాయం చేయి అంటే కొన్ని రిజర్వేషన్లు ఎక్కువ ఉన్నాయి, కొన్ని సీట్లు అన్నీ ఎక్కువ అని మనం అడుక్కోవడం అన్నట్టు, అడుక్కో అడుక్కోవడం అన్నట్టే. అంటే అధికారంలో అధికారంలో మాత్రం వాళ్ళే ఉంటారు, ఆ పదిహేను పర్సెంట్ ఉన్న వాళ్ళే ఉంటారు. కానీ మాకు బీసీలకు సామాజిక న్యాయం చేయని వాళ్ళు చేయాలి. వాళ్ళు ఎందుకు చేస్తారండి? వాళ్ళు ఎందుకు చేస్తారు చెప్పండి? మనం చేసిన పోరాటాలన్నీ తప్పని నేను అనడం లేదు. వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చేయరు. నా అభిప్రాయం ఏంటంటే, చాలా కాలం నుంచి కూడా చెప్తూ మోట్టుకుంటున్నది ఏంటంటే, నిజమే వాళ్ళు మనం ఏం చేసినా చేయరు. ఇప్పుడు కుల రేపు కులగణన జరుగుతుంది. కులగణన జరిగినాక ఇప్పుడు ఉన్న పార్టీలలో మనం చూసుకుంటున్నప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ అనేది కొంచెం మిగతా పార్టీల కంటే ప్రజాస్వామికమైనది, నో డౌట్, అందులో చెప్పవచ్చు. మొదటి నుంచి కూడా చూసినప్పటికీ డెబ్బై ఏడేళ్ళ స్వతంత్రం చెప్పని చూసినప్పటికీ కూడా కొంత కాంగ్రెస్ పార్టీ కొంత బీసీల పట్ల కానీ మిగతా బలహీన వర్గాల పట్ల అవన్నీ కొంత అనుకూలమైన స్థితిలో ఉన్నది, ఉన్న పార్టీగానే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా కులగణన చేస్తుంది, చేసిన తర్వాత మరి దాన్ని అమలు పరుస్తారా? వచ్చిన లెక్కలను అమలు పరుస్తారా? పోనీ ఇప్పుడున్న దాని ప్రకారమైన అమలు పరుస్తారా? ఇచ్చిన ప్రామేలను అమలు పరుస్తారా? అంటే వాటిని అమలు పరిచించుకోవాల్సిన అవసరం మాకున్నది. అది అమలు పరచకుంటే మేము పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా ఓట్లు వేయమని కూడా గట్టిగా చెప్పాలి చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే కులగణన చేస్తానికి కొరకు ఈ కులగణన చేస్తానికి కొరకు గైడ్ లైన్స్ ఏంటి అని అన్నప్పుడు చాలా వరకు ఆకునూరి మురళి లాంటి మేధావులు, సింహాద్రి గారు లాంటి మేధావులు వీళ్ళందరూ కూడా ఇప్పటికే తయారు చేసి బహుశా ఉంచారు. మురళీ మనోహర్ రావు గారు కూడా తయారు చేసి ఉంచారు. అయితే సాంఘిక, ఆర్థిక, సామాజిక ఈ పరిస్థితులన్నింటినీ కూడా గణనలోకి తీసుకోవాలి. విద్యా పరిస్థితులు ఇవన్నింటినీ కూడా గణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కులగణన అంటే కేవలం సంఖ్య మాత్రమే కాదు, వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, ఎందుకున్నారు అనే దాని మీద చూడాలి. అయితే నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా చెప్పేది ఒకటి ఏంటంటే, మన సమస్యలు వీటన్నిటితోని ఈ కేవలం సామాజిక న్యాయం జరిగినప్పటికీ సామాజిక న్యాయంతో మాత్రమే మనకు మన సమస్యలు పరిష్కారం కావు పరిష్కారం కావు. మనకు సామాజిక మార్పు కావాలి, సోషల్ ట్రాన్స్ఫర్మేషన్, సోషల్ జస్టిస్ కంటే సోషల్ ట్రాన్స్ఫర్మేషన్. సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ అనే పుస్తకాన్ని నేను ఒక ఏడెనిమిది ఏళ్ళ కిందనే బహుశా ఇంగ్లీషులో రాసి అందరికీ పంచాను, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. సామాజిక మార్పుతో మాత్రమే, అంటే మన మనకు రాజ్యాధికారం వచ్చినప్పుడు మాత్రమే మనకు తప్పకుండా ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతుంది. అయితే మరి రాజ్యాధికారం రావడం రావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కోదండరాం ఒక పార్టీ పెట్టుకున్నాడు, కోదండరాం ఒక పార్టీ పెట్టుకుంటే ఒకటే పార్టీ పెట్టుకుంటే ఇప్పుడు రేపు ఎమ్మెల్యే అయ్యాడు, రేపు మంత్రి కూడా అవుతాడు, ఇంకేమన్నా అవుతాడు. పార్టీ లేకుండా ఎట్లా అవుతుంది? బీసీలకంటూ పార్టీ లేకుండా ఎట్లా అవుతుంది? ఖచ్చితంగా పార్టీ ఉండాలి. ఇది మీరు ఏమన్నా ఏం చేసినా ఎన్ని ఆలోచనలు చేసినా బీసీ రాజ్యాధికార పార్టీ అనేది ఒకటి తప్పకుండా ఉండాల్సిన అవసరం ఉన్నది. అంటే ఇప్పుడు ప్రస్తుతం మనకి కులగణనతోని ఇది చేసుకొని ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత బీసీ రాజ్యాధికార పార్టీని పెట్టుకుందాం, మనం పెట్టుకుందాం. కాన్సీరామ్ దగ్గర ఏముండని పెట్టుకున్నాడు? ఒకడే కాన్సీరామ్ ఒకటే సైకిల్ మీద తిరుగుకుంటూ పెట్టుకున్నాడు. ఏమో ఏమున్నది ఆయన దగ్గర ఏమున్నది అని చేసుకొని దాన్ని ఎక్కడికి రాక తీసుకుపోయిండు. అందుకొరకు బీసీల దగ్గర డబ్బులు ఉన్నాయి, అందరి దగ్గర లేకపోవచ్చు లేకపోవచ్చు కానీ డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులను ఒక్క రూపాయి కూడా వదలడానికి ఎవరు రెడీగా లేరు, ఎవరు కూడా రెడీగా లేరు. అందుకొరకు ఉన్నవాళ్ళు కనీసం ఇప్పుడు నాలాంటి వాళ్ళు నా దగ్గర ఒక పది కోట్లు ఉండేది ఉంటే నేను ఎప్పుడో పెట్టేది, పది కోట్లు కాదు కానీ వేసుకునే కోటి కూడా లేదు కాబట్టి ఊరుకుంటున్నాం. కాబట్టి అందుకొరకు ఒక పార్టీ పెట్టుకుందాం మనం. పార్టీ పెట్టుకొని చేస్తే తప్ప మన సమస్యలు పరిష్కారం కావు. అందుకొరకు ఇప్పుడు ఇప్పుడైతే మనం ఈ కులగణన చేసుకొని ఆ కులగణన ప్రకారం మన వాటా మనకు వచ్చేటట్టు చూసుకుందాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.